పోయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో ఈ ఆరాధన కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరికీ వందనాలన్నీ. చాలా సంతోషం దేవుని సన్నిధిలో ఇలా కూడి దేవుని ఘనపరిచే ఒక భాగ్యాన్ని, ఒక యోగ్యతను, ఒక అర్హతను ప్రభు మనకు అనుగ్రహించాడు. ఈ రోజున కొద్దిసేపు ఒక చిన్న వాక్యాన్ని, ఎక్కువసేపు కాదు, చాలా తక్కువగా, ఎంత తక్కువ అంటే అంత తక్కువ దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ప్రభువు ప్రేరేపిస్తూ ఉన్నటువంటి ఒక చిన్న మాట అదేమిటంటే, పౌలు గారి యొక్క ఆయన ఎందుకు సేవకుడయ్యాడు, ఆయన ఎందుకు సేవకుడిగా మార్చబడ్డాడు, ఆయన సేవకుడైనటువంటి ఉద్దేశం ఏమిటి అని ఒక వచనంలో ఆ సంఘానికి పత్రిక రాస్తూ మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. చాలా తక్కువగా చెప్తాను ఈరోజు, జాగ్రత్తగా విషయాన్ని మీరు గమనించాలి. పౌలు గారు ఎందుకు పరిచారకుడయ్యాడు, పౌలు గారు ఎందుకు సేవకుడయ్యాడు, ఎందుకు పరిచర్యను చేస్తూ ఉన్నాడు, పరిచర్య చేసే ఉద్దేశం ఏమిటి ఆ పౌలు గారికి? ఈ రోజున ఈ నూతన నిబంధన సంఘంలో, ఈ సార్వత్రిక సంఘంలో చాలామంది ఏ సంఘానికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, అసలు ఏమిటి పరిచర్య ఏమిటి, అసలు పరిచర్య ధర్మం ఏంటి, పరిచర్య విధి విధానాలు ఏంటి అని చెప్పేసి సతమతమైపోతూ ఉంటారు. అడుగులు తడబడతా ఉంటాయి, ఏం చేయాలో, ఎక్కడికి వెళ్ళాలో ఎటు తోచని స్థితులలో అసలు ఎక్కడికి వెళ్ళకుండా ఉంటేనే బాగుంటుందిలే అన్నట్టుగా ఉంటారు. అయితే జీవము కలిగిన దేవుని సన్నిధికి వచ్చిన దేవుని ప్రజలారా, ఈ పౌలు గారు తన పరిచర్య అసలు ఎందుకు తన పరిచర్య? ఆస్తులు పెంచుకోవడానికా, ఉద్యోగం చేయడానికా, వ్యాపారం చేయడానికా? ఎందుకు పరిచర్య? అసలు ఎందుకు ఈయన పరిచారకుడిగా, పరిచర్య చేసే వ్యక్తిగా నియమించబడ్డారు? మీరు బైబిల్ తెచ్చుకొని ఉంటే కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యము చివరి లైన్ నేను చదువుతున్నాను. మీరు జాగ్రత్తగా గమనించాలి. నేను చదువన్నప్పుడే చదవండి, నేను చదివేటప్పుడు వినండి, చదివేటప్పుడు బైబిల్ చూడండి, చెప్పేటప్పుడు తలలు పైకెత్తి జాగ్రత్తగా వినండి. పౌలను నేను ఆ సువార్తకు పరిచారకుడనైతిని. మరొకసారి ఇప్పుడు మీరు చదవండి ఆ మాటను.
పౌలను నేను ఆ సువార్తకు పరిచారకుడనైతిని.
పౌలను నేను ఆ సువార్తకు పరిచారకుడనైతిని. దేనికి పరిచారకుడు? దేనికి పరిచారకుడు ఆయన అని అంటే సువార్తకు. అంటే సువార్త అని అంటే క్రీస్తు. క్రీస్తుకు పరిచారకుడనైతిని, సువార్తకు పరిచారకుడనైతిని. సువార్తకు పరిచారకుడా, సంఘంలో ఉన్న విశ్వాసికి పరిచారకుడా? చెప్పాలి. ఏమండి, జాగ్రత్తగా మీరు దేవుని వాక్యాన్ని గమనించాలి. పరిచారకుడు, పరిచారకుడు, దాసుడు, దాసుడు, ఎవరికి దాసుడు, దేనికి దాసుడు, ఎవరికి పరిచారకుడు, దేనికి పరిచారకుడు అని అంటే సువార్తకు పరిచారకుడు. అసలు ఎందుకు ఈయన పరిచారకుడయ్యాడు అనయ్య? ఎందుకు పరిచారకుడయ్యాడు? అసలు ఏమిటి ఈయన పరిచారకుడు అవడానికి కారణం ఏమిటి? ఈయన పరిచారకుడుగా మార్చబడడానికి ఉన్నటువంటి ఉద్దేశం ఏమిటి? ఏమండి, చాలా సంఘాలు, చాలా విధి విధానాలు ఈ కడవరి దినాలలో భయంకరమైనటువంటి బోధలు, భయంకరమైనటువంటి సంస్థలు, సంఘాలు ఎన్నో వెలుగుతూ ఉన్నాయి. అసలు సేవకుడు ఎందుకు, సంఘము ఎందుకు అని అంటే, సంఘము అని అన్నప్పుడు మీరు, సేవకుడు అని అన్నప్పుడు మేము. అసలు ఈ సేవకుడి పరిచర్య ఏంటి? నువ్వున్న సంఘ పరిచర్య అనుభవం ఏమిటి? ఏమండి, ది దేవుని వాక్యంలో నుండి ఒక మాటను మనం జాగ్రత్తగా గమనిస్తే, ఏమండి, ఆ మధ్య మా పాస్టర్ గారు చెప్తా ఉండేవాడు, ఒక పాస్టర్ గారట విజిటింగ్కి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? విజిటింగ్కి వెళ్ళాడు. పాపం అది కొంచెం మారుమూల గ్రామము, చాలా పేదవాళ్ళు వాళ్ళు. అయ్యి బాబు అయ్యగారు వచ్చారు అని, ఇంకా పాస్టర్ గారు వచ్చారంటే ఎంత సంతోషంగా స్వీకరిస్తారు. అయ్యి బాబోయ్ పాస్టర్ గారు వచ్చారు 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 అని చెప్పేసి అసలు మిట్ట మధ్యాహ్నం వెళ్ళాడు ఆయన. అయ్యి బాబోయ్ పాస్టర్ గారు వచ్చారని అప్పటికప్పుడు పక్కింట్లో బియ్యం అడిగి మొత్తానికి అన్నం వండి పెట్టి, మొత్తానికి గుడ్డు ఉంటే గుడ్డు ఉంటే పొల్ట వేసేసి ఫ్రై చేసేసి, ఆ పక్కింట్లో కొంచెం పెరుగు అడిగి, కొంచెం కొంచెమే ఉందట పెరుగు, ఆ కొంచెం పెరుగును మజ్జిగ చేసి ఇచ్చేసిందంట. ఇచ్చేసిన తర్వాత పాస్టర్ గారు కూర్చొని భోంచేస్తున్నప్పుడు, అయ్యగారు ఏమనుకోవద్దు, హడావిడిగా చేశాను, మరి వంటలు ఎలా ఉన్నాయి ఏంటో, అసలు ఎలా ఉందో ఏంటో ఏమనుకోవద్దు, ఈ గుడ్డు పుల్టా చారు తినండి అని అంటే, ఏంటమ్మా ఏం వంట చేసావు అని అంటే, గుడ్డు పుల్ట చేసానండి, గుడ్డు గుడ్డు చేసానండి అనిందంట. సరే, దాని తల్లిని ఎక్కడికి పంపించావు, తల్లిని వండకపోయావా అని అడిగాడంట.
ఏమడిగాడు? దాని తల్లి ఎవరు అంటే ఇప్పుడు ఈయన గుడ్డు పుల్ట కాదు, ఏం కావాలంట? చికెన్ మాంసం కావాలంట, కోడి మాంసం. ఇక ఇంకా ఆమె పాపం అయ్యో పాస్టర్ గారు నోరు తెరిచి అడిగాడే అన్నట్టుగా సరేలే అని చెప్పేసి ఆ చారు అయిపోయిన తర్వాత ఏమనుకోవద్దు పాస్టర్ గారు, కొంచెం మజ్జిగ ఉన్నాయి మజ్జిగ వేసుకోండి అని అంటే పెరుగు ఎక్కడికి వెళ్ళిపోయింది అని అడిగాడంట. ఇక్కడికి వచ్చినప్పుడేనేమో దీని తల్లి ఎక్కడికి వెళ్ళింది, అక్కడికి వెళ్ళినప్పుడేమో పెరుగు ఎక్కడికి వెళ్ళిపోయింది. అంటే ఆ మాటను బట్టి మనం నేర్చు మనం జాగ్రత్తగా గమనించవలసింది ఏంటంటే ఆయన దేనికోసం నియమించబడ్డాడు అని అంటే తినడానికి. దేనికోసమండి? జాగ్రత్తగా మీరు గమనించాలి. ఈ పౌలు గారు దేనికి నియమించబడ్డారు? ఈ పౌలు గారి యొక్క పరిచర్య ఏమిటి? చూడండి, చక్కటి మాట చెప్తూ ఉన్నాడు. పౌలను నేను ఆ సువార్తకు పరిచారకుడనైతిని. ఇప్పుడు మీకు కూడా మరలా చెప్తూ ఉన్నాను, తెల్ల బట్టలు వేసుకొని లేకుంటే ఇట్లా లాల్చీలు తీసుకొని నల్ల బైబిల్ పట్టుకున్న ప్రతి ఒక్కళ్ళు మీరు పాస్టరు అని అనుకుంటే అక్కడే చాలా పొరపాటు పడతారు. సిలువ పెట్టేసి రెండు బాక్సులు కొనేసి డ్రమ్ము కొట్టేసి ఒక పాట పాడి నాలుగు ప్రసంగాలు చెప్తున్నారు అంటే ఆయనే పాస్టరు అదే సంఘము అనుకుంటే చాలా పొరపాటు పడతారు. అసలు పరిచారకుడు దేనికి? సంఘములో ఆ పరిచారకుడి ద్వారా ఏం జరగాలి? మీరు జాగ్రత్తగా గమనించాలి. క్లుప్తంగా చెప్పి నేను ముగిస్తాను. సేవకుడు దేనికి, అసలు దేనికి ఈయన పరిచారకుడు అయ్యాడు? సంఘములో ఏం జరగాలి? అదే వాక్యంలో మీరు ఇరవై మూడవ వాక్యం అంతా మీరు జాగ్రత్తగా చదివితే, చదవండి ఒక్కసారి.
పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి మీరు విన్నట్టు ఆకాశం క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచి ఉండిన ఎడల ఇది మీకు కలుగును. పౌలను నేను ఆ సువార్తకు పరిచారకుడనైతిని.
అక్కడ మీరు గమనించవలసిన మూడు విషయాలు చెప్తాను. ఈ సువార్తికుడికి, ఈ సువార్తకు పరిచారకుడైనటువంటి ఈయన పని ఏమిటి? ఇప్పుడు ఈయన ఎదుట నిలిచి ఉన్నటువంటి సంఘములో జరగవలసినటువంటి క్రియ ఏమిటి? మొట్టమొదటిది మనం అక్కడ చదువుతూ ఉన్నాము ఏమిటి అని అంటే, పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి. సేవకుడు చేయవలసినటువంటి పని ఏమిటి అని అంటే సంఘానికి ఒక పునాది వేయాలి.
సంఘము ఎక్కడ కట్టబడాలి? సంఘము అని అంటే నీవు ఎక్కడ కట్టబడాలి, దేని మీద కట్టబడాలి అని అంటే పునాది మీద కట్టబడాలి. మీరు జాగ్రత్తగా గమనించాలి. సేవకుడి పని పునాది వేసే పని. ఒక ఇండ్లు నిలిచి ఉండడానికి, ఒక ఇండ్లు కలకాలం ఉండడానికి, ఒక ఇండ్లు పడిపోకుండా ఉండడానికి, కట్టబడిన ఒక ఇండ్లు నాశనమైపోకుండా ఉండడానికి ఇప్పుడు సేవకుడు చేయవలసినటువంటి పని ఏమిటంటే పునాది వేసే పని మీద సేవకుడు ఉండాలి. మరి సంఘము, విశ్వాసి, విశ్వాసికి ఉన్నటువంటి గణము గుణం ఏమిటంటే, విశ్వాసికి ఉండవలసిన లక్షణం ఏమిటంటే, విశ్వాసి పునాది మీద కట్టబడినటువంటి ఒక అనుభవము కలిగి నడిపించబడాలి. ఏమండి, మీరు దేవుని నమ్ముకొని ఉన్నారు, మిమ్మల్ని నేను ఏమనట్లేదు, జాగ్రత్తగా గమనించండి. మీరు చాలా రోజులుంటే, I mean నాకు తెలిసి నా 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 యొక్క పరిచర్యకు మించినటువంటి విశ్వాసపు అనుభవంలో మీకు అనుభవం ఉంది. మీరు ఇక్కడ గమనించాలి, సేవ సేవకుడి యొక్క పని ఏమిటి అంటే ఒక పునాది వేసుకుంటూ వెళ్ళే ఒక అనుభవం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్పాలి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. దేని మీద ఆయన పునాది దేంతో వేయాలి? మీరు చదవండి ఎఫెసీలకు రాసిన పత్రిక, ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవయవ వాక్యాన్ని మీరు జాగ్రత్తగా చదివితే, క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. మీరు అక్కడ జాగ్రత్తగా గమనించాలి. ఏమిటంటే క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తులను ప్రవక్తలను వేసిన పునాది మీద, వేసిన పునాది మీద అపోస్తులను ప్రవక్తలు వేసిన పునాది ఏమిటి? ఆ పునాది అని అంటే క్రీస్తే. ఏమండి, ఒక ఇంటికి కానీ దేనికి కానీ నాలుగు మూలలు ఉంటాయి కదా. నాలుగు మూలలలో మీ మీ ఈ మీకు అర్థమవుతుందో లేదో కానీ మీరు కొంచెము రాళ్లతో కట్టబడినటువంటి ఇంటిని మీరు జాగ్రత్తగా ఆలోచన చేస్తే, మధ్యలో ఉన్న రాయిని మలచినా మలవకపోయినా మూలరాయిని మాత్రం కొలత పెట్టి మలుస్తారు. మూలమట్టంతో గీసి సుత్తి ఉల్లి తీసుకొని ఎక్కువైందంతంతా కొట్టి దాన్ని చక్కగా మలిచి, ఎందుకంటే ఆ లైను అటు వెళ్ళిపోకుండా ఈ లైను ఇటు వెళ్ళిపోకుండా ఉండాలి అని అంటే మూలరాయి చక్కగా ఉండాలి. అంటే ఇక్కడ మనకు మూలరాయి ఎవరు? మనకు మూలరాయి ఎవరు? క్రీస్తు. అందుకే పేతురు పత్రికలో ఆయన మనకు మాదిరిగా ఉండడానికి అడుగు జాడలను విడిచిపెట్టి వెళ్ళాడు. ఎందుకంటే అదే అడుగు జాడలలో మనం నడిచి వెళ్ళాలి. ఇప్పుడు ఇంటిని కట్టేటప్పుడు లేదా గోడను కట్టేటప్పుడు ఆ మూలరాయి ఈ మూలరాయి నిలబెట్టి గుండు వేసి తర్వాత దారం పెట్టి మధ్యలో ఉన్న రాళ్లను నడిపిస్తారు. మనకు ఏ మూలకు వెళ్ళినా మూలరాయిగా ఎవరు కనబడతారు అని అంటే క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయిగా కనబడతారు మనకు ఏ మూలకు వెళ్ళినా. ఎందుకంటే పాపము లేనివాడు. అందుకే మీరు చూసేటప్పుడు ఎవరిని చూడాలని పౌలు గారు చెప్తారు అని అంటే విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు చూడండి. మీరు ఆయన వైపు చూస్తేనే మీరు గరి దరిని చేర్చుకోగలుగుతారు, గురి యొద్దకు వెళ్ళగలుగుతారు. అందుకే ఏ మూలకు వెళ్ళినా పునాది వేసేటప్పుడు ఆయన మూలరాయి అయితే క్రీస్తు అన్నటువంటి బండ మీద మీకు పునాది వేసేది ఎవరు అని అంటే అపోస్తులు, ప్రవక్తలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పునాది అని అన్నప్పుడు అక్కడ మనకి ఏం రావాలి, ఏం గుర్తు వస్తుంది అని అంటే ఉపదేశ క్రమము. ఏ క్రమము అది? ఉపదేశ క్రమము. ఉపదేశ క్రమములో మనము కట్టబడిన వారమై ఉపదేశ క్రమమునకు మనం ఒక పునాది వేసుకొని, ఏమిటండి కొందరికి కొన్ని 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 పునాదులు ఉంటాయి, అంటే సిద్ధాంతాలు, కొన్ని ఉపదేశాలు ఉంటాయి. అర్థమైందా అండి? మనము మూడు కుర్చీలు వేయాలి వాళ్ళ పునాదులు. అర్థమైందా అండి? మరియమ్మకు ప్రార్థన చేయాలి వాళ్ళ పునాదులు, లేకపోతే ఇలా చెయ్యాలి. ఏమండి కొన్ని పునాదులు, దయ్యాల బోధ, అర్థమైందండి, అన్య బోధ, దుర్బోధ, ప్రభువుకి వ్యతిరేకమైనటువంటి బోధ, మనకి రకరకాల బోధలు కనబడతాయి. అయితే ఇప్పుడు నీవు వేయవలసిన, నీకు వేయవలసిన, నీకు కావలసిన, నీకు ఒక పునాది కావాలి. ఆ కొలస్సీ పత్రికలో ఏమని చదువుతున్నాము అని అంటే, పునాది మీద మీరు కట్టబడిన వారై. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు క్రీస్తు యేసు ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా ఎవరు పునాది ఎవరు కడుతున్నారు? ఏమండి కొంతమంది ఏం చేస్తారంటే వాళ్లకు వాళ్ళే పునాదులు వేసుకుంటారు. అంటే మేము ఇలా చేయాలి, మేము ఇలా ఉండాలి, ఎందుకంటే మేము చూసింది, మేము నేర్చుకుంది, మాకు తెలిసింది, మాకు అర్థమైంది, మాకు కలిగింది ఇదే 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 అని చెప్పేసి వాళ్ళకు తెలిసిన దాంట్లో వాళ్ళు నడిపించబడుతూ ఉంటారు. మరి కొంతమంది దగ్గరికి వెళ్తే వాళ్ళకు సేవకుడు అవసరం లేదు, గివకుడు అవసరం లేదు.
అర్థమైందండి? నలుగురు పోగైపోయి ఈరోజు నువ్వు వాక్యం చెప్పు, రేపు నువ్వు వాక్యం చెప్పు అంటే పునాది లేని అనుభవం. మీకు ఇంకొక మాటను కూడా చెప్పాలి. ఆ మధ్య ఒక సంఘం ఉంది. ఆ సంఘం ప్రవచనాల సంఘము. ఆ సంఘము ఏంటంటే ఆ దర్శనాల సంఘం అన్నమాట. అది ఏదో నలుగురు పోగైపోయి నడిపించుకుంటా ఉన్నారు. ఒకరోజు ఒక ఆయన పా వేరే వాక్యం చెప్పడానికి ఒక ఆయనకు టైం ఇస్తే ఆయన ప్రిపేర్ అయిపోయి ఆయనకు అర్జెంటుగా పని ఉండిపోయి ఆ సంఘంలోనే మాస్టర్ గారు అనుకుంటా ఆ రోజు ఆదివారం రోజు ఏదో ఎవరో పై పై అధికారులు వస్తున్నారని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడంట. ఇక వాక్యం చెప్పేటోళ్ళు ఎవరు లేరు, ఎందుకంటే ప్రిపేర్ అవ్వలేదు కదా, వారానికి ఒకసారి ప్రిపేర్ అవ్వాలన్నమాట వాళ్ళు. ఇక ఏం చేద్దాం అది చేద్దాం అని చెప్పేసి ఈ లోపల నాకు తెలిసిన ఒక పాస్టర్ గారు ఉన్నారు. ఆ పాస్టర్ గారిని తీసుకొని వచ్చేసి నేను వాక్యం చెప్పి నేను నేను తీసుకొని వస్తాను అని చెప్పేసి ఒక ఆయన వెళ్ళిపోయి ఆ పాస్టర్ గారిని తీసుకొని వచ్చేసి ఆ రోజు సంఘంలో వాక్యం చెప్పించాడంట. ఆ రోజు ఆయన చెప్పినటువంటి ప్రసంగం ఏమిటంటే, ఎక్కాలి, జక్కయ్య చెట్టు ఎక్కెను, వాళ్ళు దేవాలయపు మెట్లు ఎక్కే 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 అని చెప్పాడంట. సరే, ఆ రోజు అయిపోయింది, ప్రార్థన అయిపోయింది. ఇక రెండో వారం కూడా అట్లాగనే జరిగింది. వాక్యం చెప్పడానికి ఎవరు లేరు, ప్రవచనాలు దర్శనాలు అయితే అన్నీ ఉన్నాయి. పోయిన వారం వాడు తీసుకొచ్చాడు కదా, నేను తీసుకురాకుంటే బాగుంటుందని ఇంకొక ఆయన నేను వెళ్తానని వెళ్ళాడు. వెళ్ళేసరికి ఆ రోడ్డు మీద తెల్ల బట్టలు తెల్ల చొక్కా వేసుకొని ఒక అతను రెడీగా ఉన్నాడంటే బస్ స్టాండ్లో ఈయన వెళ్ళి వెళ్ళడంతోనే వందనాలండి పాస్టర్ గారు అన్నాడంట. ఆయన ఇంత ఉబ్బిపోయాడంట. మొత్తానికి ఆయన పాస్టర్ గారు కాదు, ఆయన ఏదో చర్చికి వెళ్ళే ఒక విశ్వాసి అనమాట. మొత్తానికి ఈరోజు మా సంఘంలోకి వచ్చి వాక్యం చెప్పమన్నాడంట. మొత్తానికి వెళ్ళిపోయి సంఘంలో వాక్యం చెప్పాడంటే. ఈ వారం ప్రసంగం ఏంటంటే దిగాలి. పోయిన వారము చెప్పాలి నోరు తెరిచి మీరు, పోయిన వారము ఈ వారము దిగాలి. చక్కయ్య చెట్టు జక్కయ్య చెట్టు దిగెను, కోనేటి నీళ్ళల్లోనికి దిగెను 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 దిగెనని ప్రసంగం చేశాడు. మొత్తానికి మరుసటి వారం వచ్చేసరికి ఇలా కొంచెం గలిబిలి అయిపోయింది. ఇప్పుడు మనం ఎక్కాలా దిగాలా? ఏం చేయాలి ఇప్పుడు? ఎక్కాలా దిగాలా? మాట్లాడరేంటి? ఎక్కాలా దిగాలా? ఈ ఎక్కడం దిగడం ఎందుకు వచ్చిందిరా బాబు, ఎందుకు వచ్చిన గొడవ, ఎక్కకుండా దిగకుండా ఇట్లాగనే ఇంటికాడ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళల్లో ఇంచుమించు వంద మందిలో డెబ్బై మంది ఆగిపోయారంట. ఎక్కాలో దిగాలో అంటే సేవ సేవకుడి యొక్క పరిచర్య లేని సంఘాలు.
అంటే పునాది సిద్ధాంతములు, ఉపదేశ క్రమము లేని అనుభవాలు అట్లాగుంటాయి. ఇక్కడ ఉపదేశ క్రమములో ఏమిటండి, మీరు పలుసార్లు రాకుండా ఉండాలన్నా, పలుసార్లు ఆ పక్కకు వెళ్ళిపోవాలని అనుకుంటూ ఉన్నా మిమ్మల్ని పట్టి తీసుకొని వచ్చి పునాది మీద నిలబెట్టడానికి గల కారణం ఏమిటంటే, ఆయన నివసించు ఒక దేవాలయముగా మీరు మార్చబడే ఒక అనుభవాన్ని మీకు కలగ చేయడానికి. దేవునికి స్తోత్రం కలుగునుగాక.